Hi guys, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, ఈ రోజు మీకు ఇంట్రొడ్యూస్ చేయబోతున్నానండి అనంతపూర్లో కే సెలూన్ అని చెప్పేసి కొత్తగా స్టార్ట్ అయింది. ఈ మంత్ 17th అయితే గ్రాండ్ గా లాంచింగ్ అయితే జరిగిందండి. వీళ్ళు మనకు ఆఫర్ చేస్తున్న వచ్చేటప్పటికి 25% ఇనాగ్రల్ ఆఫర్ అయితే పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా సో కంప్లీట్ గా ఇది ఏంటంటే యూనిసెక్స్ సెలూన్ అండి. మెన్స్ కి లేడీస్ కి సర్వీసెస్ దొరుకుతాయి. వీళ్ళ దగ్గర అయితే చాలా హైలైట్స్ పాయింట్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే తెలుసుకుందామండి. అండ్ మీకు లొకేషన్ చూసుకున్నట్లయితే అనంతపూర్లో టవర్ క్లాక్ దగ్గర మనకు నామా టవర్స్ లాడ్జ్ ఉంది కదా, నామా లాడ్జ్ ఉంది కదా, నామా లాడ్జ్ డెడ్ ఆపోజిట్ శ్రీపాద పైన అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా లొకేషన్ వైజ్ కూడా చాలా హైలైట్ గా ఉంది. అందరికీ కూడా యాక్సెసిబిలిటీ ఉన్నట్లు ఉంటుంది అన్నట్లు. ఈ సెలూన్ వచ్చేటప్పటికి హై ఎండ్ గా ఉంటుంది అనమాట. హై ఎండ్ ఇన్ మీన్స్ చూడడానికి ఇంటీరియర్ లగ్జరీగా ఉంటుంది. బట్ మీకు టారిఫ్ కానీ ప్రైజెస్ వైజ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. దట్టు కూడా 25% డిస్కౌంట్ అయితే పెట్టారు. ఈ ఫీజ్ లైక్ ఈ ఫెస్టివ్ సీజన్ కి అయితే మంచిగా ఉపయోగపడుతుంది అందరికీ కూడా అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. కంప్లీట్ గా వన్ బై వన్ వీళ్ళ దగ్గర ఉన్న హైలైట్స్ ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుందాం. దాంతో పాటు ఈ రోజు కొద్దిగా హెయిర్, నాకు కొంచెం హెయిర్ పెరిగింది. లాస్ట్ టైం మనం లేయర్ కటింగ్ అవన్నీ చేయించాను కదా, సో అదే విధంగా వీళ్ళ దగ్గర ఒకసారి ట్రై చేద్దాము. ఇక్కడ ముంబై ఆర్టిస్టులు అన్నారు, హెయిర్ స్టైలిస్ట్ అందరూ ముంబై నుంచి వచ్చారు అని చెప్తే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి నేను కూడా ఇక్కడికి వచ్చేసాను. సో నాతో పాటు మీరు రండి, కంప్లీట్ గా సెలూన్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. అలాగే ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఆఫరింగ్ ఎలా ఉంటుంది, లైక్ వీళ్ళ దగ్గర ఉన్న హైలైట్స్ పాయింట్స్ ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? Let's get into video. So guys, finally కేసులో అయితే ఉన్నాం. మనతో పాటు అయితే ఉన్నారు గీతిక గారు అండి. హాయ్ అండి.
నమస్కారం, హాయ్ అండి.
సో ఎప్పుడు స్టార్ట్ అయింది కేసులు మనకు అనంతపూర్లో?
March 17th start అయింది.
March 17th. So location అయితే చాలా యాక్సెసిబిలిటీ ఉంది అన్నట్లు. ఇంకా హ్యాపీగా ఎవరైనా రావచ్చు. ఇక్కడ మెయిన్ లొకేషన్ హైలైట్ గా ఉంది.
Thank you.
So మీకు ఏంటండి ఆఫరింగ్ అయితే చేశారు, లైక్ లాంచింగ్ ఆఫర్స్ చాలా పెట్టడం జరిగింది. సో ఈ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం మన వాళ్ళకి.
లాంచింగ్ ఆఫర్ అయితే 25% ఉందండి.
So any services, hair style కావచ్చు, స్కిన్ కావచ్చు, ఏ సర్వీసెస్ పైన కూడా 25% ఆఫర్ అయితే ఉంటుంది.
Any service, ఏ సర్వీసెస్ పైన
అప్ టు అండి వ్యాలిడిటీ ఏమన్నా ఉందా దీనికి?
1 మంత్ ఉందండి, April 17th వరకు.
1 month, ఏప్రిల్ 17th వరకు అయితే ఆఫర్ అయితే ఉంటుందండి. దట్టు కూడా మాకు ఈ రంజాన్ ఉగాది సీజన్ లో మీరు లాంచ్ చేయడము, ఆ 25% ఆఫర్ పెట్టడం అంటే మాత్రం అంతా ఒక ఫెస్టివల్ అన్నట్లు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గ్రూమింగ్ ఉంది, ఈవెన్ సెల్ఫ్ గ్రూమింగ్ రావాలన్నా కూడా మంచి ఆఫర్ అయితే ఇచ్చారు అన్నట్లు. ఇంకా అయితే మన దగ్గర ఉన్న స్పెషాలిటీస్ ఏంటండి? నేనంటే అనుకున్నాను లోపల మొత్తం చూడంగానే వా ఇంత గ్రాండ్ గా ఉంది, వీళ్ళ దగ్గర ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి.
లేదా అన్ని బేసిక్ గానే రీజనబుల్ గా everyone has to avail these offer, like services అన్ని అవైల్ చేసుకోవాలి అని కామన్ మ్యాన్ కంతా రీచ్ అవ్వాలి అని చెప్పి మేము బేసిక్ గానే పెట్టాము రేట్స్ అన్ని.
ఓకే, ఇందాక మెను కూడా చూసాను అన్నట్లుగా నా హెయిర్ స్టైల్ చేయించుకోవాలని వచ్చాను. సో అదే ప్రాసెస్ టారిఫ్ 175 రూపీస్ నుంచి కూడా మనకి ఇక్కడ హెయిర్ స్టైల్ అనేది స్టార్ట్ అవుతుంది 175 రూపీస్ నుంచి. అదేవిధంగా మీకు ఫేషియల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయండి. సో బేసిక్ గా మనం చిన్న పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ తీసుకోవాలంటే 50-60 తీసుకుంటున్నారు. ఈవెన్ that ఇంత ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ మీ దగ్గర అయితే ఉన్నారు, 50 రూపీస్ అండి ఐబ్రోస్ కి. అండ్ వీళ్ళ దగ్గర హైలైట్స్ పాయింట్స్ అండి. నేను ఇందాక ఆర్టిస్ట్ తో మాట్లాడినప్పుడు బ్రైడల్ మేకప్స్ చాలా రీజనబుల్ ప్రైస్ చెప్పి ఆ నెంబర్ చూడంగానే నాకైతే షాక్ అయింది అన్నట్లు. ఎంత నుంచి స్టార్ట్ చేస్తున్నాం మనం?
3000 నుంచి స్టార్ట్ అవుతుంది.
సో బ్రైడల్ మేకప్స్ ఓన్లీ 3000 నుంచి స్టార్ట్ అవుతాయండి. పార్టీ మేకప్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తారు. ఈవెన్ మీకు హెయిర్ స్టైల్ కావాలనుకున్నా, సింపుల్ మేకప్ కావాలన్నా కూడా మీరు చక్కగా వచ్చి చేయించేసుకోవచ్చు వీళ్ళ దగ్గర అయితే. సో ఆర్టిస్టుల గురించి మాట్లాడతారు, లైక్ మేకప్ ఆర్టిస్టులు కానీ, లైక్ బ్యూటిషియన్స్ కానీ, వీళ్ళు ఎక్కడి నుంచి అయితే వచ్చారండి?
ముంబై నుంచి వచ్చారండి.
ఫ్రమ్ ముంబై నుంచి. సో అందు కూడా చూడంగానే అర్థమైపోతే చాలా ప్రొఫెషనల్ గా ఉన్నారని చెప్పేసి. సో ముంబై నుంచి వచ్చారు.
అవును, 5 మెంబర్స్ అండి, 2 లేడీస్ అండ్ 2 జెన్.
ఎంతమంది స్టాఫ్ తో మెయింటైన్ చేస్తున్నారు మీరు ఇక్కడ?
దాంట్లో కూడా యూనిసెక్స్ ఉన్నారు.
యూనిసెక్స్ ఉన్నారు. ఓకేనండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, యూనిసెక్స్ అంటే చాలా మంది ఏంటంటే లేడీస్ జెంట్స్ ఒకే చోట సర్వీస్ చేయించుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంటాం బేసిక్ గా. బట్ ఇక్కడ ఇంటీరియర్ ఎలా డిజైన్ చేశారంటే సపరేట్ సపరేట్, మెన్స్ సపరేట్ ఉంటుంది అన్నట్లు, ఇంకా లేడీస్ కి సపరేట్ అవి చూపిస్తాను మీకైతే. అయితే ఇంకొకటి నెయిల్ ఆర్టిస్ట్ మన దగ్గర ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది.
నెయిల్ ఆర్టిస్ట్ ఉన్నారు.
ఇప్పుడు మన దగ్గర ఉన్నారు నెయిల్ ఆర్టిస్టులు. ఇంక రెగ్యులర్ గా ముంబై నుంచి వచ్చారు.
తను కూడా ముంబై నుంచి వచ్చారు.
ఓకే, ఇవైతే సర్వీసెస్ అండి. మనం ఎక్స్ప్లోర్ చేద్దాం ప్లేస్ వచ్చేటప్పటికి. ఫ్లాట్ 25% ఆఫర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మంత్ 17th వరకు యూటిలైజ్ చేసుకోండి. స్క్రీన్ పైన అయితే నెంబర్ ప్రొవైడ్ చేశాను. మీకు ఎనీ క్వైరీస్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నట్లయితే కాల్ చేసుకొని రావచ్చు. అండ్ లొకేషన్ చూసేస్తాం, ఇంకా పోతే మీ ప్లేస్ చూద్దాం. అలాగే మీ ఆర్టిస్టులు టాలెంట్ ఒకసారి చూద్దాం అంటే ఒకసారి హెయిర్ కట్ చేయిస్తాను, ఎలా ఉంది ఏంటని చెప్పేసి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయండి. అలాగే మీ కామెంట్స్ కూడా నాకు ఇంపార్టెంట్. ఓకేనా, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సరే గీతి గారు, లోపలికి వెళ్ళి ప్లేస్ అంతా చూద్దామా?
ఓకే.
సో మనతో పాటు కే సెలూన్ మేనేజర్ అండి సతీష్ గారు అన్నట్లు. ఇంకా సో సెలూన్ మొత్తం కూడా చూపిస్తారు మనకైతే కనుక. రండి బ్రదర్, చాలా బాగుంది సెలూన్ అయితే చూడడానికి. సో ఇక్కడ ఏంటండి మనకి ఈ సెక్షన్ అంతా, ఈ పార్ట్ మీద
ఈ సైడ్ అంతా gents ma'am, hair cuts.
ఈ side gents hair అంటే నీకు యూనిసెక్స్ మనం స్టార్టింగ్ లో చెప్పినట్లే జెంట్స్ కి లేడీస్ కి సపరేట్ సపరేట్ ఉంటుంది క్యాబిన్స్ లాగా.
Gents hair. Separate separate.
సో ఏరియా అంతా కూడా జెంట్స్ హెయిర్ కట్ అనమాట.
Gents
ఓకే, చూడండి ఈ విధంగా ఉంటుంది. మంచి హైజీనిక్ అయితే ఉంటుందండి ప్లేస్ వచ్చేటప్పటికి. సీరియస్లీ సెలూన్ కి కొంచెం హెయిర్ లైక్ స్పా చేయించుకోవడానికి కానీ, హెయిర్ స్పా కొంచెం రిలాక్సేషన్ కోసం హెయిర్ స్పా కోసం కానీ, ఈవెన్ బాడీ మసాజ్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నట్లుంది.
available ma'am.
సో రిలాక్సేషన్ కోసం వస్తుంటాము. దట్టు ఇంత హైజీనిక్ గా ప్రశాంతమైన కూర్చొని మనం సర్వీసెస్ తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర. అండ్ ఇది వచ్చేటప్పటికండి ladies.
Ladies ladies ఈ side ladies.
So it's side gents, it's ladies ఇలా పెట్టేశారు. Okay, so ladies hair cut అనమాట ఇది వచ్చేటప్పటికి. సో ఈ ఏరియా అంతా కూడా మనకు లేడీస్ హెయిర్ కట్ అండి. హైబ్రోస్ ఇలాంటి సర్వీసెస్ అన్ని కూడా ఈ సెక్షన్ లో అయితే చేస్తారండి. సో ఈ విధంగా పార్టీషన్ డివైడ్ చేశారు, జెంట్స్ కి లేడీస్ కి పార్టీషన్ అయితే డివైడ్ చేశారు. సో కంప్లీట్ గా ఫుల్ ఆన్ ఏసీ అయితే ఉంది. మెయిన్ అది కావాలి summer లో.
Yes ma'am.
So complete గా ఫుల్ ఏసీ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఈ ఏరియా అండి
Gents pedicure ma'am.
Gents manicure pedicures అన్ని area gents కి.
Pedicure
ఓ my God, ఇక్కడ చూడు ఎంత చక్కగా ఉంది. ఒకసారి చూడండి నవీన్ గారు ఎంత బాగా డిజైన్ చేశారు. ఇటు సైడ్ జెంట్స్ కి చేయించుకుంటారా మానిక్యూర్ పెడిక్యూర్ బాగుంటది. సో ఇటు సైడ్ చూడండి, ఆ హెయిర్ స్పా ఎయిర్ సెక్షన్ అంతా కూడా, హెయిర్ వాషెస్ అంతా కూడా ఇక్కడ.
లేడీస్కి ఇక్కడ మ్యామ్, జెంట్స్ ఆ సైడ్.
ఓకే, ఇది కూడా మనకు separate separate.
Separate separate.
Okay, so మీకు ఎలాంటి ప్రైవసీ ఇబ్బంది అయితే ఉండదు లేడీస్కి అయితే. సో మీకు చాలా వరకు పార్టీషన్ డివైడ్ చేస్తారు కదా జెంట్స్ కి లేడీస్ కి అనేది, సర్వీస్ అనేది చాలా ఆరామ్సే తీసేసుకోవచ్చు మీరైతే. అండ్ నెక్స్ట్ సెక్షన్ అండి, ఇది చూద్దాం ఒకసారి. లేడీస్ కి pedicure manicure section.
Pedicure manicure అలాగే మనకి రిలాక్స్ అయ్యాక మసాజ్.
మసాజ్ కూడా. ఓకే. సో గైస్, ఈ సెక్షన్ వచ్చేటప్పటికి కంప్లీట్ గా ఉమెన్స్ కి సంబంధించిన మానిక్యూర్ పెడిక్యూర్ సెక్షన్. అండ్ ఇక్కడ హైలైట్ ఏంటంటే, సో మీకు ఇక్కడ చూడండి చైర్ చూసారు, ఏదైతే నేను కూర్చోన్నాను ఈ చైర్ వచ్చేటప్పటికి మసాజ్ చైర్ అన్నట్లు. ఇంకా రిలాక్సేషన్ కోసం మనం ఈ చైర్ లో మసాజ్ కూడా తీసేసుకోవచ్చు. మానిక్యూర్ పెడిక్యూర్ జరుగుతూ ఉంటుంది, అట్ the same time మనం ఇలా మసాజ్ తీసేసుకోవచ్చు, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు ఇంకా అలానే.
చేసుకోవచ్చు. No problem.
సో నెక్స్ట్ సెక్షన్ లోకి వెళ్ళిపోదామండి. చాలా పీస్ఫుల్ గా అండ్ చూడడానికి కూడా బయట లైక్ ఏంటంటే కొంచెం ఇంటీరియర్ అంతా కూడా మనకు కొంచెం గ్రీనిష్ కనిపిస్తుంది కదా, కొంచెం పీస్ఫుల్ గా బాగుంది అనమాట. లుకింగ్ గుడ్ అండ్ బాగుందండి. ఫ్రెండ్స్ నాతో పాటు రండి. ఇంకా మనకి ఇక్కడ విఐపి రూమ్స్ సపరేట్ గా అయితే ఉన్నాయి. ఫేషియల్స్ కూడా మెన్స్ కి లేడీస్ కి సపరేట్ ఫేషియల్స్ అయితే రూమ్స్ ఉన్నాయని చూపిస్తారండి. రూమ్ అండి VIP room separate.
VIP room ma'am.
అంటే విఐపి చార్జెస్ సపరేట్ ఏముండవు, అలా ఏం లేదు.
ఏం లేదు మ్యామ్.
ఇంకొంచెం స్పెషల్ పర్సన్స్ ఏదైనా కావాలనుకుంటే ఇక్కడ చేయించేసుకోవచ్చు.
ఇక్కడికి రావచ్చు.
అంటే ఇక్కడ మనకి హెయిర్ కట్ కానీ ఐబ్రోస్ మొత్తం అంతా సర్వీసెస్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా.
Yes ma'am.
సో గైస్ ఈ విధంగా అయితే విఐపి రూమ్స్ కూడా మనకు సపరేట్ సపరేట్ గా అయితే ఉంటది. లైక్ ఒక రూమ్ అయితే లైక్ పెట్టాలన్నట్లు. ఇంకా నెక్స్ట్ రూమ్ లోకి వెళ్ళిపోదాం రండి. నెక్స్ట్ సెక్షన్ అండి. సో ఇదేంటి సతీష్ గారు, ఇది body massage.
Body massage ma'am.
So ఇది ఏంటంటే సపరేట్ సపరేట్ లైక్ యూనిసెక్స్ ఇది సింగిల్ రూమ్ అయితే ఉంది.
Single.
Okay, body massage area అన్నమాట ఇదైతే. ఒకసారి చేయించుకోవాలండి, మొత్తం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అయిపోయాయి బాగా.
వాష్ కూడా ఇక్కడే
వాష్రూమ్ కూడా ఒకసారి చూడండి. సో వాష్రూమ్ కూడా సపరేట్ గా మనకి ఇక్కడ డిజైన్ చేశారనమాట. చూడండి, బాడీ మసాజ్ రూమ్ అండి ఇది. యూనిసెక్స్ కి ఇక్కడే ఉంటుంది బాడీ మసాజ్. మన బాడీ మసాజ్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
1000 స్టార్ట్.
1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఈ బాడీ మసాజ్ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఎలా యూజ్ చేస్తారండి?
మనం branded oil, almond oil, olive oil.
Brands oils అన్ని. okay, And ladies కి లేడీస్ సపరేట్ సపరేట్ ఆర్టిస్టులు అయితే ఉన్నారు.
Separate separate ma'am.
Okay, so next section అండి. సో నెక్స్ట్ పార్టీషన్ ఇక్కడ చూసుకుంటే ఉమెన్స్ కి సంబంధించిన సెక్షన్, facials.
Facials,
ఇదంతా facial section. Okay, so next room అండి. నెక్స్ట్ పార్టీషన్ మనకు వ్యాక్సింగ్, ఇది waxing room.
waxing
So ఇదంతా కూడా ఉమెన్స్ కి.
women's ma'am.
Okay, next section అండి మనకు ఇదేంటండి ఇది gents facials.
Gents facials ma'am.
Okay, so gents facials men's ఆర్టిస్టులు ఉన్నారు, Makeup ఆర్టిస్టులు కానీ ఉన్నారు.
Women's, yes ma'am.
Okay, so guys like salon అంతా ఎక్స్ప్లోర్ చేశాను కదా, ఇప్పుడు నా హెయిర్ స్టైల్ అయితే చేయించుకోబోతున్నాను. సో మీకు తెలుసు నా హెయిర్ బాగా తిన్ను, ఎప్పుడు నేను వీడియోలో చెప్పేది, ఎప్పుడు హెయిర్ స్టైల్కి వచ్చినప్పుడు కూడా. సో లాస్ట్ టైం ఒక 2-3 కపుల్ ఆఫ్ టైం మనం చేయించుకున్నాము, మంచిగానే వచ్చింది. బట్ ఇక్కడ ఎలా ఉండబోతుంది ఏంటని చెప్పేసి చూద్దామని నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. సో లైక్ ముంబై ఆర్టిస్టులు అంటేనే కొంచెం హై అండ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మనకైతే. సో మంచిగా చేస్తారు అని చెప్పేసి నేను అదే ఎక్స్పెక్టేషన్స్ దగ్గరకైతే వచ్చేసానండి. చూపిస్తాను మీకు కూడా. స్టేట్ యూన్ our channel అండి, లాస్ట్ వరకు చూడండి. నాకు హెయిర్ స్టైల్ ఎలా వచ్చింది చెప్పండి. అలాగే ఫ్లాట్ 25% నెక్స్ట్ మంత్ 17th వరకు కూడా ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవచ్చు, మంచి ఆపర్చునిటీ ఉన్నట్లు. ఇంకా ఇన్ కేస్ ఒకవేళ మీకు ఎప్పుడు సర్వీస్ కావాలి, ఆఫర్ ఉందనే కాదు, సర్వీస్ కావాలనుకున్నప్పుడు కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే దొరుకుతున్నాయండి. విత్ హై ఎండ్ లైక్ మీకు మంచి ఆర్టిస్టులతో ప్రొఫెషనల్ గా అయితే వర్క్ అనేది జరుగుతుంది అన్నట్లు. ఇక్కడ అయితే చాలా నీట్ గా అయితే చేసిస్తున్నారు. లైక్ నేను ఈవినింగ్ కూడా వచ్చి విజిట్ అయ్యాను, తర్వాత ఇప్పుడు కూడా వచ్చాను అన్నట్లు. ఇంకా బాగుంది, నాకు నచ్చింది. అండ్ కాస్ట్ వైజ్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయండి. 1000 రూపీస్ కి మన ఫేషియల్స్ స్టార్ట్ అవుతాయి. మన క్లీనప్స్ వచ్చేసి 600 రూపీస్ కి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఐబ్రోస్ 50, అండర్ ఆర్మ్స్ ఇవి ట్యాన్ రిమూవ్స్ కానీ డీటాన్ కానీ ఇవన్నీ కూడా 200 రూపీస్, ఇలా చాలా బడ్జెట్ లోనే అయితే ఉన్నాయండి అన్నట్లు ఇంకా. సో బెస్ట్ అన్నట్లు ఇంకా మన అనంతపూర్లో ఏంటి అంటే ఈ విధంగా ఒక మంచి ఒక పెద్ద సెలూన్ లో ఈ ప్రైజెస్ లో అయితే నేనైతే డెఫినెట్లీ రెఫర్ చేస్తాను. మీకేమనిపించింది కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. సో ఫైనల్లీ ఒక హెయిర్ స్టైల్ ఇచ్చిన తర్వాత మీకే అర్థమైపోతుంది ఏంటి వీళ్ళు ప్రొఫెషనల్ ఆర్టిస్టులు ఏంటి అని చెప్పేసి. ఇంకా లాస్ట్ వరకు చూద్దాం రండి ఇంకా నాతో పాటు. చూడండి, మ్యాజిక్ మ్యాజిక్ ఉందండి బ్రదర్ హ్యాండ్స్ లో. ఒక్కసారి చూడండి,
Understood? In your hands there is a magic. Okay, fine.
Super అండి, ఎంత చక్కగా వచ్చింది చూడండి. మంచి ఫీల్ అయితే ఉంది నాకైతే. అలాగే ఎంత స్టైలిష్గా చేశారు, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేశారంటే నాకు అసలు ఎక్కడ కూడా ఏదో కూర్చోబెట్టి చేసి అంటే ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా టక్ టక్ అని బాగా చేశారు అన్నట్లు.
You won't do it. Okay.
So guys finally నా సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చక్కగా ఐబ్రోస్ షీట్ చేసుకున్నాను, ఐబ్రోస్ కూడా పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసాయి యాజ్ యూజువల్ గా. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే మల్టీ లేయర్ హెయిర్ కట్ అనమాట. బ్రదర్ రండి brother, come on come on, Vijay brother అండి. చక్కగా చాలా నీట్ గా అయితే చేయించారు, చాలా ఫాస్ట్ గా స్టైల్ స్టైల్ గా చిక్ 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 అని కట్ చేశారు. సో మంచిగా వచ్చిందండి లుక్ అయితే. ఒక్కసారి మీకు చూడండి, మీకు కూడా ఎలా అనిపించిందో చెప్పేసాయండి. అండ్ ఇప్పుడు మనకు లైక్ ఏంటంటే 25% ఆఫర్ అయితే ఉంటుంది. బేసిక్ గా ఈ మల్టీ లేయర్ హెయిర్ కటింగ్ వచ్చేటప్పటికి ప్రైస్ 1200 రూపీస్ అండి. మనకి ఆఫర్ డిస్కౌంట్ ఇప్పుడు నాకు 900 రూపీస్ కి వచ్చేసింది అన్నట్లు. ఇంకా లైక్ ఈ offer till 17th of April వరకు కూడా ఉంటది అన్నట్లు. ఇంకా అన్ని సర్వీసెస్ పైన హెయిర్ ఒకటే కాదు, మీకు ఫేషియల్స్ పైన కానీ అన్ని పార్లర్లో ఉన్న ప్రతి సర్వీస్ పైన కూడా మీకు లైక్ ఈ ఆఫర్ అయితే ఉంటది. ఎక్సెప్ట్ బ్రైడల్ మేకప్స్ అండి. బ్రైడల్ మేకప్స్ ఎలాగో చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు కాబట్టి అందులో అయితే ఉండదు అన్నట్లు. ఇంకా ఓకేనా, ఇదన్నమాట కే సెలూన్ లో. అలాగే వీళ్ళ దగ్గర బెస్ట్ బెస్ట్ సర్వీస్ అయితే ఇస్తున్నానండి. చాలా పేషెన్స్ గా నీట్ గా పర్ఫెక్ట్ గా 10 years experience Vijay brother కి. ఏం బ్రదర్ తగ్గేదే లేదా? <laughs> తెలుగు రాదు, నేనేదో మేనేజ్ చేస్తున్నాను. సో 10 years experience, అందరు ఆర్టిస్టులు కూడా 10 years experience వాళ్ళు ఉన్నారు అన్నట్లు. ఇంకా చాలా ప్రొఫెషనల్ గా చాలా పేషెన్స్ గా అయితే చేస్తున్నారు. మనం ఎలా చెప్తే అలాగా నీట్ గా అయితే చేస్తున్నారు. ఫైనలీ మనకైతే ఒక మంచి లుక్, అవుట్లుక్ అండ్ మంచి మేక్ ఓవర్ అయితే తీసుకురావడానికి మంచిగా ట్రై చేస్తున్నారు చెప్పొచ్చు. సో కే సెలూన్ లో లైక్ ఇవాళ వ్లాగ్ చక్కగా నేనైతే ఫుల్ ఫుల్ హ్యాపీ. మంచి హెయిర్ స్టైల్ తో పాటు అలాగే ఒక మంచి పార్లర్ ని, ఒక సెలూన్ ని మీకు, అది యూనిసెక్స్ సెలూన్ ని మీకు అందరికీ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది అనంతపూర్లో వచ్చేటప్పటికి. దట్టు మనకు ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. వచ్చి విజిట్ అవ్వండి. మీకు నచ్చిన సర్వీసెస్ చక్కగా లైక్ చేయించుకొని మంచి మంచి ఆఫర్ ని పొందండి. ఓకేనా? సో గైస్, ఫైనల్ ఇదనమాట అండి వీడియో. అండ్ టైమింగ్స్ వచ్చేటప్పటికి కే సెలూన్స్ టైమింగ్స్ మార్నింగ్ 9 o'clock నుంచి అప్ టు 9 o'clock, అంటే 12 అవర్స్ అయితే సర్వీస్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో నేను ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నట్లు యూనిసెక్స్ సెలూన్ మెన్స్ కి అండ్ లేడీస్ కి కూడా సర్వీసెస్ ఉంటాయి. ఫ్యామిలీ వచ్చి చక్కగా సర్వీసెస్ తీసుకోవచ్చు. వైఫ్ ఒకవైపు, అలాగే హస్బెండ్ ఒక వైపు అన్నట్లు. ఇంకా టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే వైఫ్ ఒక చోట వదిలిపెట్టేసి హస్బెండ్ ఇంకో చోటకి వెళ్ళి లైక్ సర్వీసెస్ తీసుకోవాలి. ఇలాంటి ప్లేసెస్ ఏంటంటే చక్కగా సెలెక్షన్ చేసుకొని మనకి ఏ హెయిర్ స్టైల్ బాగుంటుంది ఏంటి అని చెప్పేసి చక్కగా చూసుకొని చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా అలాగే ప్రొఫెషనల్ ఆర్టిస్టులు కావచ్చు. అండ్ టైమింగ్స్ మనకు పక్కా అనుకూలమైన టైమింగ్స్ అండ్ ప్లేస్ కూడా మనకు యాక్సెసిబిలిటీ ఈజీగా ఉంటుంది, టవర్ క్లాక్ నియర్ బై ఉంది కాబట్టి. అలాగే మీకు చూసుకున్నట్లయితే కాస్ట్, ఫైనల్లీ కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి. మీరైతే యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏమనిపించింది, లైక్ నా హెయిర్ స్టైల్ కానివ్వండి, సెలూన్ చూసాక మీకు ఏమనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.